జాతర జాతర జాతరమ్మ జాతర.
జాతరమ్మో జాతర, మా ఊరి జాతర. వాళ్ళందరూ స్టార్ట్ చేసిర్రు. అరే నాయనా ఐదు రోజుల కాపురా నాయనా, మాకు భయం అవుతుంది కొడకా. జాతరకు వచ్చినప్పుడు లేడీస్కి షాపింగ్కి పైసలు ఇస్తారు కదా, ఐదు వందల కంటే ఎక్కువ ఇవ్వకండి.
రండి రండి, మీ వీధిలోకే ఆటోలు.
మేము కురుమూర్తి జాతర పోతున్నాము. మా దోస్తులం అందరం ఒక నలుగురం కలిసి. ఆటో ఇంకా రాలేదన్నమాట. మేము లేదు లేదు మేమందరం ఆటోలో పోతున్నాము.
వస్తుంది, ఇప్పుడే వస్తుంది.
బండి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ పార్క్ చేసిన. ఇప్పుడు ఆటో వస్తుంది, ఆటోలో ఇంకో ఇద్దరు వస్తారు, ఆటోలో ఎక్కిపోతాం. కురుమూర్తి జాతర మామూలుగా ఉండదు, ఇంకా జాతర మాత్రం చాలా కేక ఉంటుంది. వీడియో ఖచ్చితంగా అందరూ మొత్తం చూసేయాలి.
ఈరోజు బుధారం.
రేపు బుధవారం అయితే మళ్ళీ వీడియో చూడలేరు, నేను తీయలేను. మంగళవారం మాత్రమే వీడియో తీస్తాను. మా బొమ్మడి తెచ్చిండు, మా లడ్డుగాడు, మా బాలిగాడు ఎంత తిట్టుకుంటున్నా రెండు సార్లు నన్ను మూడు అగురుతున్నారు.
రామమ్మా నేనేం
అంతే, ఇక ఆయన ఏం రాడు, మనమే
మనమేనా షాపింగ్ అంతేనా?
అంతే. చూడు లడ్డు దుప్పట్లు వెనకలో దుప్పట్లు వేసుకున్నాం. చలి పెడితే దుప్పట్లు కప్పుకోనికి దుప్పట్లు ఉన్నాయి, బ్యాగుల సెటర్లు ఉన్నాయి. లడ్డు ఫ్రేమ్లో పడతలేవురా లడ్డు,
అవసరమా గుంజులు తిన్నీకి?
దున్నపోతు లాక్కున్నావురా నువ్వు.
వాళ్ళ ఇంటి ముంగల్కించి తోలుకపోయి మళ్ళీ ఏమన్నా అయితే మన మీద ఏమంటావు?
మేము వచ్చి రాగానే డీజిల్ కొట్టించుకుంటున్నాం మా బండ్లకు. ఫస్ట్ బండి ఎక్కంగానే పెట్రోల్ బంక్ కొట్టి పెట్రోల్ బంక్లో డీజిల్ అయితే కొట్టించుకుంటున్నాం ఒక నాలుగు వందల రూపాయలు. ఎందుకంటే పోయి రావాలి కదా మంచిగా. బండి డీజిల్ కొడుతున్నాం కాకా, మా బాలిగాడు ఆడా. నాలుగు వందల రూపాయలు డీజిల్ అయితే కొట్టేసినాం. తర్వాత చూసుకుందాం ఇక.
కురుమూర్తికి పోతున్నారా? అవునవును, నేను రత్నన్న అందరం కలిసి పోతున్నాం.
తమ్మునికి ఉచ్చ వస్తున్నాడు. మన తమ్ముడు ఉన్నాడు ఒకడు, ఒకటి పెద్దోడు ఉన్నాడు ఇంట్లో వాళ్ళన్నా
కాదు మన బాలన
ఫోన్ చేసి చెప్తున్నాడు, లేకపోతే ఇంటికాడ గట్టిగా వేసుకుంటారు, మామూలు కాదు.
మా వాడైతే వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టకరా నీకు దండం పెడతా అని వాడు భయపడుతున్నాడు. ఎందుకంటే ఇక మనం అడ్డం దొడ్డం మాట్లాడతాం కదా, కొంచెము వల్గర్ వల్గర్ డైలాగ్స్ కొన్ని ఉంటాయి కదా, అట్లా గలీజ్ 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 మాటలు మాట్లాడి పెడితే మళ్ళీ ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారు అని చెప్పి ఈ లడ్డు కూడా భయపడుతున్నాడు. పెట్టండి రా నాయనా అని చెప్పిన మాట ఇచ్చిన పెట్టనని. ఇప్పుడు వరకు నా వీడియోలలో ఏడ పెట్టలేదు. గప్ప మాటలు అంటే ఏం మాట్లాడతా, రారా పోవే లేకుంటే దెంగేరా అవలాగా బేకూఫా అని మాట్లాడుకుంటాం. అంతకుమించి ఇంకేమైనా మాట్లాడతామా? వాళ్ళకి ముద్దులు ఇవ్వలేము, ఎందుకంటే డ్రైవీలు ఉన్నారు కదా, దేనికోసం దెంగిన అనుకో కష్టమవుతుంది. సారీ. ఇక ఇది మామ్నార్ బార్డర్. ఇక మామ్నార్ బార్డర్లోకి వచ్చి బయటికి వెళ్తున్నాం. రోడ్డు కనబడుతుందా? మామ్నార్ బార్డర్ అయిపోయా కదా. మామ్నార్ బార్డర్లోకి నుంచి బయటికి వెళ్ళేసినాం. ఇక మనం చక్కగా గుసాయించి కొడితే కురుమిట్లో రావాలి ఇక అందరం నలుగురం కలిసి. ఇంకా ఆడికి పోయినాక తిప్పలు ఎట్లనే అవుతుంది. ఇక కనబడుతుందా గుట్ట మొత్తం మన్యంకొండ గుట్ట అన్నమాట. మామ్నార్ నుంచి వెళ్ళి సీదా రాయచూరు రోడ్డు వచ్చినామంటే మన్యంకొండ వస్తుంది. కురుమూర్తి జాతర రాకముందే ఫస్ట్ మన్యంకొండ వస్తుంది. మన్యంకొండ జాతర కూడా అతి త్వరలోనే వస్తుంది. ఆ అది కూడా ఏప్రిల్ సీజన్ ఉందనుకుంటా. ఆ వీడియో కూడా కంపల్సరీ నేను యూట్యూబ్ లో పెడతా.
అది ఫిబ్రవరిలో ఉంటుంది, ఏప్రిల్లో ఉంటుంది.
ఫిబ్రవరి మన్యంకొండ జాతర ఫిబ్రవరిలో ఉంటుంది అట. సారీ మర్చిపోయిన ఫ్రెండ్స్, నాకు అంత ఐడియా లేదు. మన్యంకొండ జాతర ఫిబ్రవరి ఉంటుంది. మన్యంకొండకు సంబంధించిన కొండలన్నీ అక్కడ కనబడుతున్నాయి కదా. ఆ చలికాలం కాబట్టి రోడ్డు చీకటి అయింది. చలికాలం కాబట్టి తొందరగా సూర్యుడు వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి. రోడ్డు మొత్తం చీకటి అయింది. రోడ్డు చూపిస్తా. అందరు లైట్లు వేసుకుని గుస్సా కొడుతున్నారు మొత్తము. అప్పుడే మెల్లమెల్లగా చలి స్టార్ట్ అయింది. వణుకుతున్నాము. సేఫ్టీకి ఎందుకైనా మంచిది ఒక రెండు దొడ్ల దుప్పట్లు వేసుకొచ్చిన. సేఫ్టీకి ఒక రెండు దుప్పట్లు వేసుకొచ్చిన. ఒక సెటర్ కూడా తెచ్చుకున్నా. ఒక సెటర్ నేను కప్పుకోనికి. పిల్లాడు పక్కగా ఉన్నాడు కాబట్టి వీటికి ఇంత, ఎందుకంటే చలి ఎక్కువ పెడుతుంది. అయితే సక్కనాకి పోయింది అనుకో మా మీద పడుతుంది నెత్తి మీద. ఈ గొంతుల మనవే దగ్గు అయింది కదా. రైలు గేట్ పడ్డది, అందుకే ఆగినాము. ఇప్పుడు ట్రైన్ వస్తుంది, మీకు లైట్ కనబడతాయి కదా. ఏమన్నంతా కూడా బిజీ బిజీ ఉన్నాడు అంతా. ఏమ్మా ఇంత జల్దీ అయిపోయింది రా. డబ్బులు కొన్ని ఉన్నాయి ఇలా ట్రైన్కి, డబ్బాలు కొన్ని ఉన్నాయి.
అంటే అప్పుడే కదా పున్నం ఎప్పుడు ఉంది, ఎల్లుండే కదా.
పెట్టాంజీరా.
రెండు కవర్లు త్వరపడండి. రండి రండి, మీ వీధిలోకి ఆటోలు single cot double cot bedsheet వచ్చినవి. రండి.
కురుమయ్య కురుమయ్య కురుమయ్య.
మీకు ఏడ చూసినా కూడా ఈడన్నీ మెట్టు మెట్టుకు టెంకాయలు కొట్టినట్టు కనబడుతుంది. అంటే మొక్కులు ఉంటాయి అన్నమాట కొంతమంది. చాలా సత్యమైన దేవుడు కాబట్టి కోరికలు తీరితే ఇట్లా మెట్టు మెట్టుకు టెంకాయ కొట్టుకుంటా భక్తులు వెళ్తూ ఉంటారు దేవుని దర్శనం చేసుకోనికి.
అన్నీ అవుతాము.
ఈ స్వామివారి పాదాలు, స్వామివారి చెప్పులు ఉంటాయి ఇక్కడ పెద్దగా.
మన ఏమన్నా కొనుక్కోడానికి ఏమన్నా ఏమన్నా ఇంతవరకు పైసలు లేకుండా కేసు మావే. జాతర మా జాతర. అన్ని గాజుల సెక్షన్ ఇది.
ఇది మొత్తం గాజుల సెక్షను. మొత్తం అందరు గాజులు తీసుకుంటారు, ఇక్కడికి వస్తే చెప్పులు తీసుకుంటారు లేడీస్. అందుకే లేడీస్కి జాతరకు వచ్చినప్పుడు లేడీస్కి షాపింగ్కి పైసలు ఇస్తారు కదా, ఐదు వందల కంటే ఎక్కువ ఇవ్వకండి. ఎందుకను ఒక్కసారి పంపించాం అనుకో ఐదు వందలు కాదు ఐదు వేలు చేసుకుని వస్తారు బిల్లు, ముందే చెప్తున్నా. కాబట్టి ఉన్నోళ్ళు ఉంటేనేమో ఐదు వేలు ఇచ్చుకోండి, నాలాంటి మిడిల్ క్లాస్ ఉంటే మాత్రం ఐదు వందలు కాదు రెండు వందలు ఇచ్చినా కూడా తక్కువ ఎక్కువనే. కాబట్టి కాబట్టి పైసలు షాపింగ్కి పంపించేటప్పుడు ఆడలని చూసి ఉండ్రి ముందే.
బాదం బాదం అరే జాతర జాతర.
<laughs>
జాతర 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 మా జాతర.
జాతరమ్మో జాతర మా ఊరి జాతర.
ఇది పెద్దగా ఉంది బాలి, మన దానికంటే పెద్దది, మామనార్ మామనార్ కంటే పెద్దది అది.
ఇప్పుడు మేము ఈ జెయింట్ వీల్ ఎక్కబోతున్నాము. మాకైతే భయం అవుతుంది ఎక్కాలంటే. నాయనా డోర్లు ఉన్నాయో లేవో దీనికి? డోర్లు లేవరా బిడ్డ? ఎన్ని రౌండ్లనా? సిక్స్ రౌండ్స్ అన్న. సిక్స్ రౌండ్సా? ఉంటామా పోతామా?
అలా మరి దానికే పోతే ఇంకేమన్నా.
ఓకే తీసుకో, గ్యారంటీగా ఉంటామంట. పానం అయితే ఏం పోదు, ఎక్కొచ్చు దా జెయింట్ వీల్ ఎక్కొచ్చు.
నూట పది రూపాయలు
జెయింట్ వీల్ అయితే ఎక్కుతాము. ఇక నెక్స్ట్ ఇక ఉంటామా వీక్తామా అనేది తర్వాత విషయము. నాకైతే జెయింట్ వీల్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైము, కానీ ఎక్కుతున్నా. ఏం కాదంట, దేవుని దయ వల్ల అయితే అందరూ మంచిగా ఉండాలి. నాకు తెలిసి ఉండే అన్ని వంకాయలు అన్ని గడగడలు ఆడిపోయి దగ్గరికి అవుతాయి. ఇవైతే పక్కా.
పిల్లని పెట్టుకొని కూర్చున్నాడు వాడు, ఏమంటలేడు.
నాలుగు ఆరు
మా వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు ఎక్కుదామని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు.
పోతుంది.
ఓవర్గా ఉంది ఇది.
Ticket ticket ticket.
మనకు రాని
అరే
స్లోనే తిరుగుతుంది కాబట్టి,
పబ్లిక్ బాగానే ఉన్నారులే.
స్లోనే తిరుగుతుంది కాబట్టి ఏం కాదు. ఫోన్ తిరము అది తిరుగుతా. ఇంకా వాడు తిప్పలేడు ఏమి.
పైన ఉన్నాం, పూర్తా పైన స్టాప్ ఎండ్ పూర్తా పైన మధ్యలో అయిపోయినాడు.
టాప్ అండ్ గుడి గుడి గుడి
పైన ఇంకా ఫోన్ పని చేసి వాళ్ళందరూ స్టార్ట్ చేసిర్రు. అరే నాయనా ఐదు రోజులు కాపురా నాయనా, మాకు భయం అవుతుంది కొడకా.
ఇంకా అయిపోయింది, పబ్లిక్ లేరు, ఇంకా మనమే స్టార్ట్. ఇంకా స్టార్ట్ అయితే
అవునవును అవునవును ఫోన్ మన డబ్బులు పెడతా.
జాగ్రత్త, ఏం కాదు. వాడు స్పీడ్ పెంచినప్పుడు
జైంట్ వీల్ కంచి వీడియో చూస్తున్నా మామ, మీకోసం ధైర్యంగా చూస్తున్నా. నేనైతే ఫస్ట్ టైం ఇది ఎక్కడము.
నేనే ఎక్కిస్తున్నా, నేనే ఎక్కుతున్నా.
వీడే దొంగ నా కొడుకు వీడియో ఎక్కుతున్నాడు, వీడియో అయితే పని చేస్తాడు. ఇప్పుడే దాదాపుగా వాడు ఇరవై రాళ్ళు గట్టిగా తిప్పిండు. నాకైతే గులాబ్ జామున్ మొత్తం గలగల
ఈయన మళ్ళీ ఆడు.
వ్యూ, ఈ అందమైన వ్యూ, అందమైన భలే.
బాలే దిగిరాయి.
ఇగో అట్లా దుంగితే ఆ చెట్లలో దుంగుతాం అయిపోయా అంతే. ఏ
అవును మీదే లేటు, నాదేం లేదు, మీదే లేటు.
ఇక బాగున్నట్టు
దగ్గరికి జూమ్ చేయాలి. కండ ఒకటి కూడా నాకు బొక్క బొక్క వద్దు. బస్.
కుర్రోడు ఆటేస్తున్నాడు పట్టుకుని.
కొంచెం ఆయిల్ మంచిగా గట్టి గట్టి అన్న, ఆయిల్ కారం రెండు. ఓకే, చికెన్ గ్రేవీ తీసుకో, హాఫ్ కేజీ.
రెండు లెగ్ పీసులేనా? మారి పీస్ వద్దా? తీస్తా తీస్తా, తగ్గుతూ తీస్తా నేను. అయితే తీసేసి తినేసి రోజు తీయాలా? బాగుంటుంది, రుచి ఉంటుంది, ముక్క ముక్క రుచి ఉంటుంది.
Gravy type.
జర కిందకు జర ఇక్కడ
ఉంది నాన్న ఉంది. పది రూపాయల ఒకటి.
చెప్పు.
ఏంది వే పది రూపాయలు?
మళ్ళా ఎంత?
బోటి తిన్నా.